ఆచలే వెళ్తావు, ఆమె ఎలా తింటావు? బాయ్ చెప్పు. మార్నింగ్ అదే అనమాట మాకు ఫోన్ ఈరోజు మార్నింగ్ గుడ్ న్యూస్. మాకైతే పెద్ద ఖర్చు తగిలింది అనమాట. హాయ్ అండి, welcome back our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మాకు మార్నింగ్ మార్నింగ్ ఒక గుడ్ న్యూస్ అయితే తెలిసిందనమాట. మా ఆడబడుచాల అమ్మాయి మా మేనగోళ్ళు అయితే మెచ్యూర్ అయింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అదే అనమాట మాకు ఫోన్ ఈరోజు మార్నింగ్ గుడ్ న్యూస్. మాకైతే పెద్ద ఖర్చు తగిలిందనమాట. అంటే మా హస్బెండ్ మేనమామ కాబట్టి చాలా పెద్ద ఖర్చు తగిలింది మాకు. అలాగే హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన ఇష్యూ కూడాను. అంటే తనకి లెవెన్ ఇయర్స్ వచ్చున్నాయి. మేము మొన్న నుంచి అనుకుంటున్నాము లెవెన్ ఇయర్స్ వచ్చేసింది ఎప్పుడు పెడుతుంది ఫంక్షన్ అని అనుకున్నాం. ఈ లోపైతే ఇలా అయింది. ఎనీవే ఏదైనా మంచిదే. ఆడపిల్లలు మనం చూస్తూ ఉండగానే ఎదిగిపోతూ ఉంటారు. ఎక్కువైపోతుంది బాగా. హాయ్ చెప్పు. ఏడుస్తుంది లేవగానే. ఆచలే వెళ్తావు, ఆమె ఎలా తింటావు? బాయ్ చెప్పు. కళ్ళే కళ్ళు కళ్ళు నీ ముక్కేది, ముక్కు పడిపోతావు. తీసుకో తీసుకో అది. అది నుంచో. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు వేస్తున్నానండి. మా హస్బెండ్కి అయితే ఆల్రెడీ వేసి ఇచ్చేసాను, తింటున్నారు. ఇదైతే నా కోసం వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నెయ్యి వేస్తున్నానండి. దోశలు ఎప్పుడైనా ఆయిల్ కాకుండా నెయ్యి వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటే దోశ మనకి కొంచెం గోల్డ్ కలర్ రాగానే తీసేసుకుంటే బాగుంటుందండి. మరీ మాడిపోయే వరకు ఉంచితే అది మనకి డ్రైగా అయిపోయి బాగోదన్నమాట. ఇక్కడ ఒకటి వేసానండి, తర్వాత ఇంకోటి వేస్తున్నాను. పద పద ఆపడదు కానీ పద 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 అక్కడికి అక్కడికి నాన్న దగ్గరికి పద పద.
అవును, వాళ్ళిద్దరు వచ్చారట. ఇంకొక ఇద్దరు ఎవరెవరో వాళ్ళు వేరే కారు వేరే కార్లు వచ్చారు.
ఈ మధ్యన రెండు నైటీలు అయితే తీసుకున్నానండి. చాలా అవుతుంది, దగ్గర దగ్గరగా టూ త్రీ మంత్స్ అయితే అవుతుందన్నమాట. అంటే నావి జిప్ నైటీస్ పాడైపోయినాయి, ఇంక అందుకని ఇవైతే తీసుకున్నాను. ఓ టూ త్రీ మంత్స్ పైన అవుతుంది. వీటిని అయితే ఇప్పుడు సైజ్ చేసి చేసుకోవాలన్నమాట. మరి ఈరోజు చేసుకుందాం అనుకుంటున్నాను, వీలైతే చేసుకోవాలి, లేకపోతే లేదు. చాలా బాగున్నాయండి కాటను, టూ సిక్స్టీ రూపీస్కే దొరికినాయి అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో నేను ఎప్పుడు నైటీస్ అక్కడే కొంటాను. మా పాప పుట్టక ముందు కూడా నేను జిప్ నైటీస్ కొన్నది అక్కడే. ఇవి చాలా బాగుంటాయి, అంటే మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది.
అంటే ఇవి పోయినసారి అయితే నేను ఒక సైడ్స్ ఓపెన్ ఉన్నది ఒకటి తీసుకున్నాను. ఈసారి అయితే ఇంగోండి ఫ్రంట్, ఫ్రంట్ కూడా ఓపెన్ వస్తది. మనకి కుర్చీల కింద కూడా జిప్ వస్తదనమాట. ఇలా టూ టైప్స్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మేము సైజ్ చేసుకుందాం అనుకుంటున్నాను, మరి ఏమవుతుందో. ఇంకా కర్రీకి వచ్చేసి చిక్కుడుకాయలు ఉన్నాయండి. చిక్కుడుకాయల కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నాటు చిక్కుడుకాయలు ఇవి. ఇంక ఇప్పుడు ఇవైతే పీల్ చేస్తాను అనమాట. చూడండి ఇక్కడ ఏం చేస్తుందో, తినేస్తుంది పచ్చి చిక్కుడుకాయలు కూడానా. బాగుందా? బాగుందా? ఏది తినకూడదు. చిక్కుడుకాయలు చాలా మంది పీల్ చేస్తారు కానండి, ఇలా ఓపెన్ చేయరు. ఇలా ఓపెన్ చేయకుండా వండేస్తారనమాట కొంతమంది. ఓ ఎప్పుడైనా చిక్కుడుకాయలు లేతగున్నా ముదురుగా ఉన్నా కూడా మనం ఇలా ఓపెన్ చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే మనకు తెలియకుండా లోపల చాలా పురుగులు ఉంటాయి. ఇలాగ మనం పీల్ చేసిన తర్వాత ఇలా వన్ బై టూ చేసుకోవడం వల్ల మనకు ఏమైనా మంచిది. ఇదిగో నేను పక్క నుంచి ఇక్కడ పీల్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ నుంచి ఈవిడ ఇందులో గింజలు ఉంటాయి కదా, అవి తినేస్తుంది. పచ్చివే తినేస్తుంది. పచ్చివే తినేస్తుంది. మ్యాక్సిమం పచ్చి కూరగాయలు నేను కోస్తున్నప్పుడే తినేస్తుంది. స్నానానికి హాట్ వాటర్ అయితే పెట్టానండి మా పాపకి, కానీ ఫీడింగ్ ఏడుస్తుందని చెప్పి ఫీడింగ్ ఇచ్చాను, పడుకుని పోయింది. ఏమో బాగా కాగిపోయినాయి. ఇంకేం చేస్తాను, కట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి పడుకుంది, పడుకుంది. డోర్ వేసేస్తున్నాను అనమాట. ఇంకా సౌండ్స్ కట్ వస్తే ఏమన్నా లేకుండా. ఇంకా పడుకుంది కాబట్టి ఎలాగో ఇంకా లేచిలోపు వంట అయితే చేసేసుకుంటానండి, ఓ పని అయిపోతుంది కదా. ఇంకా బట్టలు ఉన్నాయి, బట్టలు అయితే ఉతకడం అయిపోయింది అనమాట మిషన్లో. ఇప్పుడు ఆ బట్టలు అయితే ఆరేసేయాలి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. కర్రీ కోసం ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడైతే చిక్కుడుకాయలు బాయిల్ పెట్టానండి. చిక్కుడుకాయ కర్రీ చేసిన ఫస్ట్ కొంచెం చిక్కుడుకాయలను అయితే బాయిల్ పెట్టుకుంటానండి. అప్పుడు మనకి చిక్కుడుకాయలు త్వరగా కుక్ అయిపోతాయి, కూర కూడా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇక్కడైతే మగ్గుతున్నాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, టమాటాలు వేసానండి. అలాగే నా దగ్గర ఒక నాలుగు వంకాయలు ఉన్నాయి, ఆ వంకాయ కూడా వేసేస్తున్నాను. చిక్కుడుకాయ వంకాయ కాంబినేషన్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ వంకాయ టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా త్వరగా మగ్గిపోతాయండి.
ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు బాయిల్ అవుతున్నాయి. ఇవైతే మగ్గిపోయినాయండి. చిక్కుడుకాయలు కూడా బాయిల్ అయిపోయినాయి. ఇందులో వేసేస్తున్నాను. ఎంత బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని మూత పెట్టేస్తాను. మా పాప అయితే పడుకుని లేచిపోయిందండి. ఇదిగోండి లేచింది ఇప్పుడే. హాయ్ చెప్పు నాన్న. హాయ్ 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 చెప్పవా? ఇప్పుడైతే స్నానం చేయించాలండి. కర్రీ అయితే బాయిల్ అవుతుంది. ఏనానా ఏం కావాలి? హాయ్ చెప్పు. ఇటు ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు. పాపకైతే స్నానం చేయించానండి, ఆడుకుంటుంది. ఇంకా వంట కూడా అయిపోయింది, కర్రీ కూడా అయిపోయిందండి. ఇందాక చూపించాను కదా, అప్పుడు కొంచెం ఉప్పు కారం వేసుకుని కొంచెం మగ్గాక కొంచెం వాటర్ వేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం రైస్ ఉంది, రైస్ కూడా అయిపోయింది. ఇంకా పాపకి ఫుడ్ పెట్టేస్తున్నానండి ఇప్పుడు. ఇదేనండి నా మార్నింగ్ రొటీను. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇంకోటి ఏంటంటే మా నా వీడియోస్ చూస్తున్నారండి కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు అనమాట. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ నా వీడియోని వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది అనమాట. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓకేనండి, బాయ్ బాయ్.